తోడేలు. తోడేలు శరీరంపై వెంట్రుకలు రెండు పొరలుగా ఉండి ఒక పొర వేడి నుండి ఒక పొర చలి నుండి కాపాడుతుంది. నెక్స్ట్ ఊసరవెల్లి. ఊసరవెల్లి ఒకేసారి తన రెండు కనుగుడ్లను వేరు వేరు దిశల వైపు తిప్పి చూడగలదు. ఊసరవెల్లి నాలుక దాని శరీరం కన్నా ఎక్కువ పొడవుగా ఉంటుంది. గుర్రాలు. గుర్రాలకు వాంతి అవదు. మేకలు. మేకలు గొర్రెలకు జీర్ణాశయం గదులుగా విభజింపబడి ఉంటాయి. నీటి తేలు. నీటి తేలు తోకతో గాలి తీసుకుంటుంది. ఆక్టోపస్. ఆక్టోపస్ తన చేతులతో రుచి పసిగడుతుంది. వీటి చేతులపై రెండు వందల రుచి మొగ్గలు ఉంటాయి. అది పదిహేను రకాలుగా తన ఆకారాన్ని మార్చగలదు. ఎలుక. ఎలుకలు తమ జాతిని త్వరగా అభివృద్ధి చేసుకుంటాయి. ఏడు నుండి పదిహేను పిల్లల్ని కంటాయి.